ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ, తర్వాత రెండు తెలుగు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత కానీ, రాజకీయాలలో శాసనసభ స్థానం నుంచి కానీ పార్లమెంటు స్థానం నుంచి కానీ ఓడిపోయినటువంటి ఏకైక కుటుంబం ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్ కుటుంబం మాత్రమని మనందరికీ తెలుసు, చెప్పుకోవచ్చు. అయితే అలాంటి సందర్భాల్లో కూడా అక్కడక్కడ వాళ్ళు గెలిచినప్పటికీ కొన్నిసార్లు కొన్ని ఇబ్బందులు కూడా జరిగినాయి. ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారు రాజకీయాలకు వచ్చిన తర్వాత ఆయన ఒక్కొక్కసారి ఎమ్మెల్యేగా పోటీ చేసిన, ఎంపీగా పోటీ చేసిన, ఒకపారి ఎంపీగా పోటీ చేసినప్పుడు జాతీయ స్థాయిలో అంతవరకు ఎప్పుడు లేనటువంటి మెజార్టీ రావడం, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టినప్పుడు ఎంపీగా ఆయన కూడా జాతీయ స్థాయిలో రికార్డు నెలకొల్పే విధంగా ప్రజలు తీర్పు ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా బయట నుంచి మనకు చూసినప్పుడు కనపడినటువంటి రాజకీయపరమైనటువంటి ఒక విధానం. అయితే ఇక్కడ రాజశేఖర రెడ్డి గారు అంత ఒక సైడ్గా ఆయన గెలుస్తున్నా, ప్రజలు తీర్పునిస్తున్నా, వాళ్ళకు అనుకూలంగా ఉన్నా ఆయన కూడా ఒక్కొక్కసారి కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది. ముఖ్యంగా 91లో జరిగినటువంటి పార్లమెంటు ఎన్నికలలో అప్పుడు కడప జిల్లాకు ఎస్పీగా ఉమేష్ చంద్ర గారు ఉన్నటువంటి సందర్భంలో, రాష్ట్ర స్థాయిలో తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అధికారంలో ఉన్న సందర్భంలో అప్పుడు రాజశేఖర రెడ్డి గారిని బహుశా ఆ ఎన్నికల పరిశీలించడానికి ఒక అభ్యర్థిగా బయటికి పోయి పోలింగ్ బూతుల దగ్గర తిరగనిచ్చేటువంటి పరిస్థితి కూడా లేకుండా ఆయన హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. అలాంటి పరిస్థితుల్లో కూడా అటువైపు ప్రత్యర్థులుగా ఉన్నటువంటి తెలుగుదేశం తరఫున కందుల రాజమోహన్ రెడ్డి మీద తక్కువ మెజార్టీ, అంటే ఒక 5,000 నుంచి 7,000 మధ్యలో మెజార్టీతో గెలవడం జరిగింది. అంటే రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి అక్కడ ప్రజలు పూర్తి మద్దతు ఇచ్చి ఆదరించి ఓటమి అనేది లేకుండా గెలిపించినప్పటికీ ఒక్కొక్క పరి కొన్ని ఇబ్బందులు జరిగినాయి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టినప్పుడు అప్పుడు కేంద్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్, రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశము, ఒక రకంగా చెప్పాలంటే అన్ని పార్టీలు వ్యతిరేకులంతా ఒకటై జగన్మోహన్ రెడ్డిని దెబ్బకొట్టాలనే ఉద్దేశంతో చాలా ప్రయత్నాలు చేసినారు. అయినప్పటికీ కడప ప్రజలు అఖండమైనటువంటి మెజార్టీ ఇవ్వడం జరిగింది. అలాగే అదేవిధంగా పులివెందుల అసెంబ్లీ స్థానానికి వాళ్ళ తల్లి గారికి కూడా మంచి మెజార్టీ ఇవ్వడం జరిగింది. ఆ పరిస్థితుల్లో కూడా అప్పుడు వైఎస్ కుటుంబంలో వాళ్ళ సొంత చిన్నాన్న వివేకానంద రెడ్డి గారు కాంగ్రెస్ వైపు నిలబడడం, ఇలా కొన్ని క్లిష్టమైన పరిస్థితులు కూడా చూసినాం. సరే, ఇవన్నీ ఎట్లా ఉన్నా కూడా రాజకీయంగా మనకు అర్థమైంది ఏంటంటే అసెంబ్లీ స్థానం నుంచి కానీ పార్లమెంటు స్థానం నుంచి కానీ వాళ్ళ కుటుంబం ఇంతవరకు ఓడిపోలేదు. వాళ్ళు మెజార్టీ అటు ఇటు అయినా కూడా ఈవెన్ నిన్న 2024లో కూడా రాష్ట్రం మొత్తం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోరంగా ఓడిపోయినప్పటికీ పార్లమెంటు స్థానం నుంచి అవినాష్ రెడ్డి గారు కానీ అసెంబ్లీ స్థానం నుంచి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక మంచి మెజార్టీతో గెలవడం జరిగింది. ఇదంతా ఒక ఎత్తు అయితే ప్రస్తుతం ఒక వారం 10 రోజుల మించి రాజకీయంగా ఆసక్తిగా అందరూ గమనిస్తున్నటువంటిది ఏంటంటే పులివెందుల జెడ్పీటీసీకి ఉప ఎన్నిక జరగబోతుంది. ఇంతకుముందు ఉన్నటువంటి అభ్యర్థి ప్రమాదంలో మరణించడం, ఆ తర్వాత వచ్చినటువంటి ఉప ఎన్నిక జరుగుతుంది. ఈ ఉప ఎన్నికకు సంబంధించి ఇట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఆ చనిపోయిన జెడ్పీటీసీ మహేశ్వర్ రెడ్డి గారి కుమారుడే హేమంత్ రెడ్డి పోటీ చేస్తున్నాడు. అటువైపున పులివెందుల నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి బీటెక్ రవి గారి సతీమణి లతారెడ్డి గారు పోటీ చేస్తున్నారు. సరే, ఆ లతారెడ్డి గారిది అంటే బీటెక్ రవి గారిది ఆ పులివెందుల కాన్స్టిట్యున్సీలో సింహాద్రిపురం మండలం, వాళ్ళ సొంత మండలం కూడా కాదు పులివెందుల మండలం. ఇప్పుడు ఇటు పక్క పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి పులివెందుల మండలంలో ఉన్నటువంటి ఒక సొంత ఊరు. అదేకాక ఇక్కడ రాజశేఖర రెడ్డి గారి కుటుంబం అంటే జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం పులివెందుల సొంత మండలం. ఇలా ఉన్నటువంటి సందర్భంలో ఎన్నికలు జరగబోతున్నాయి. ఎన్నికలు జరుగుతుంటే కేవలం ఇద్దరమే కాకుండా అటువైపు కాంగ్రెస్ అభ్యర్థులు కూడా నిలబడుతున్నారు. వివేకానంద రెడ్డి హత్యలో నిందితులుగా ఉన్నటువంటి ఒక వ్యక్తి కూడా నిలబడుతున్నారు. వీళ్ళందరూ కూడా నిలబడుతున్నారు. వీళ్ళందరూ నిలబడడానికి కారణం ఏంటంటే వాళ్ళు ఏదో గెలవాలని ఓడాలని కూడా కాదు. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎన్నో కన్ని ఓట్లు చీల్చాలి. మొత్తానికి ఈ జెడ్పీటీకి సంబంధించి 10,600 ఓట్లు ఉన్నాయి. అంటే కొంచెం రకంగా చెప్పాలంటే తక్కువ ఓట్లే. ఈ ఓట్లలో ఎవరు ప్రయత్నంగా వాళ్ళు కనీసం 10 ఓట్లు చీల్చినా మంచిదే కదా, అటువైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దెబ్బ కొట్టాలి అనేటువంటి ఆలోచనతో చేస్తున్నటువంటి ప్రయత్నంగా మనకు కనిపిస్తుంది. సరే, ఇదంతా ఒకవైపు అయితే అక్కడ ఆ రోజు నామినేషన్ వేసిన సందర్భంలో కానీ ఇప్పటి వరకు ఈ 2-3 రోజులు జరుగుతున్నటువంటి సందర్భంలో అక్కడ స్థానికంగా జరుగుతున్నటువంటి ఆ ఎన్నికల ప్రచార విధానాన్ని అదంతా చూసినప్పుడు చాలా క్లియర్గా అర్థమవుతున్నది ఏంటంటే తెలుగుదేశం పార్టీ ప్రజలను నమ్ముకోవట్లేదు, కేవలం అధికారాన్ని నమ్ముకున్నది, ప్రజలను మాత్రమే నమ్ముకోలేదు, పోలీసులు నమ్ముకున్నారు అనేది క్లియర్గా అర్థమైపోతుంది. వాస్తవంగా ఆ మండలంలో పులివెందుల నియోజకవర్గం మొత్తంలో కూడా వైఎస్ఆర్ కుటుంబానికి ప్రస్తుతం ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా ఉంది. సరే, ఒకటే అక్కడక్కడ ఏదన్నా ఉన్నా కూడా చాలా చాలా బలంగా ఉంది. అలాంటి పరిస్థితులలో అక్కడ బీటెక్ రవి అంత ధైర్యంగా నిలబెడుతున్నాడంటే వాళ్ళకు ఉన్నటువంటి అధికారాన్ని క్యాచ్ చేసుకోవాలని, అధికారాన్ని ఉపయోగించుకోవాలనేటువంటి ప్రయత్నమే జరుగుతుంది. దానిలో భాగంగా చూసినాం, అక్కడ కొంతమంది ఆ మండల పరిధిలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులను వాళ్ళ వైపు తిప్పుకోవడం, ఆ తిప్పుకోవడంలో బెదిరించడము, అదిరించడము, రకరకాల ప్రయత్నాలు, కొందరిని కొనుగోలు చేయడము, ఇదంతా కూడా జరుగుతుంది. వాస్తవంగా ఒకప్పుడు ప్రజల యొక్క తీరుతెన్నులు కూడా ఎలా ఉన్నాయంటే, ఒక గ్రామం తీసుకున్నప్పుడు ఆ గ్రామంలో ఒకరో ఇద్దరు అటువైపు కానీ ఇటువైపు కానీ పెద్దలు ఉండేవాళ్ళు, వాళ్ళు చెప్పిన విధంగానే దాదాపు ఓట్లు వేసేవాళ్ళు. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు. ప్రతి వ్యక్తి కూడా వ్యక్తిగతంగా ఆలోచించుకునేటువంటి విధానం వచ్చింది, స్వేచ్ఛగా ఆలోచించుకునే విధానం వచ్చింది. ఒకే ఇంట్లోనే ఎవరు ఎటువైపు ఓట్లు వేస్తారో తెలియనటువంటి పరిస్థితి కూడా వచ్చింది. ఇది ఒక రకంగా ప్రజాస్వామ్యంలో మంచిదే. కానీ ఈ యొక్క విధానం అనేది అది ఒక హద్దు మీరి, ఒక స్థాయి మీరి బయటకు వెళ్ళిపోయింది. ఎట్లా మనిషి ఇంట్లో ఏం ఆలోచిస్తాడో తెలియదు, ఓటింగ్ వచ్చిన తర్వాత ఎవరికి ఓటేస్తాడో తెలియనటువంటి పరిస్థితిలోకి వెళ్ళిపోయింది. సరే, ఇదంతా కూడా ఇరు పార్టీలు కూడా వర్తిస్తుంది, ఒక పార్టీ గురించి కూడా ఏం కాదు.
ఇదంతా ఒక రకంగా అయితే నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అక్కడ ప్రచారం నిర్వహిస్తున్నటువంటి సతీష్ రెడ్డి గారు కానీ, లేదా ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు, ఇంకా ఒకరిద్దరు, అదేవిధంగా ఎంపీ అవినాష్ రెడ్డి గారు కానీ, ఇలా మాటల్లో మనకు వినపడుతున్నది ఏంటంటే అక్కడ ఎన్నికలు సజావుగా స్వేచ్ఛగా పోలీసు యంత్రాంగం జరగనిస్తుందా లేదా అనేటువంటి ఒక అనుమానం కలుగుతుంది. ఎందుకంటే అధికారం వాళ్ళది, అదిగాక దాన్ని చాలా ప్రెస్టేజ్గా తీసుకున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుతం రాష్ట్ర స్థాయిలో ఓడిపోయిండు. ఓడిపోవడం కాదు, ఒక రకంగా చెప్పాలంటే ప్రతిపక్ష స్థానం కూడా లేనటువంటి ఓటమి ఉంది. ఈ విధమైనటువంటి ఓటమిలో ఇంకా కుంగదీయాలి, ఇంకా రాజకీయంగా దిగదార్చాలి, ఇంకా రాజకీయంగా ఆయన తక్కువ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో ఆ ఎన్నికలు చాలా చాలా ఛాలెంజ్గా తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగా అటువైపు నుంచి మంత్రులు మోహరించిండ్రు, ఎమ్మెల్యేలు మోహరించిండ్రు, అధికార యంత్రాంగం మొత్తం మోహరించింది. ఎక్కడికి ఆ ప్రచారానికి పోయినా వందల వాహనాలు వెళ్తూ ఉన్నాయి, మనం చూసినాం. వాస్తవంగా అయితే అన్ని వాహనాలకు అనుమతి లేదు, కానీ అధికార పార్టీ కాబట్టి వాళ్ళు ఇష్టం వచ్చిన కనీసం ఒక 100 వరకు వాహనాలు కూడా వాళ్ళు పల్లెల్లోకి ఒక రకంగా చెప్పాలంటే దండయాత్రలాగా పోతున్నారు. సరే, అంతిమంగా ప్రజలు ఏం ఆలోచిస్తారనేది పక్కన పెడితే, సరే రాష్ట్ర స్థాయిలో ఇప్పుడే కాదు, రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కానీ, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కానీ రాష్ట్ర స్థాయిలో అధికారం ఒక తెలుగుదేశం పార్టీ ఉన్న పులివెందుల వరకు వచ్చేసరికి అక్కడ స్థానిక సంస్థల ఎన్నికలు జరిగినప్పుడు చాలా వరకు ఒకవేళ 1-2 ఏదైనా పక్క పార్టీ గెలిచినా చాలా వరకు ముఖ్యంగా ఈ జెడ్పీటీసీ కానీ ఎంపీటీసీ కానీ పంచాయతీ ఎన్నికలు అంటే ప్రజల ద్వారా ప్రత్యక్షంగా జరిగే అన్ని ఎన్నికల్లో కూడా వైఎస్ఆర్ కుటుంబం నిలబెట్టినటువంటి అభ్యర్థులు గెలుస్తూ వచ్చిర్రు. సరే, 1-2 ఏరే వాళ్ళు కూడా గెలిచి ఉండొచ్చు. ఇంకొక వైపు అయితే ముఖ్యంగా ఈ యొక్క నీటి సంఘాలకు సంబంధించి కానీ, పాఠశాల విద్యా కమిటీకి సంబంధించి కానీ, కోఆపరేటివ్ బ్యాంకులకు సంబంధించి కానీ ఇలాంటి ఎన్నికలన్నీ కూడా ఏంది, ఏ పార్టీ అయితే రాష్ట్ర స్థాయిలో అధికారంలో ఉంటుందో అలాంటి వ్యక్తులు గెలుస్తారు. ఎందుకంటే అది తక్కువ మంది ఓట్లు ఉండేటువంటిది, ప్రభావితం చేయగలిగేటువంటిది, అధికారాన్ని దుర్వినియోగం చేసేటువంటి పరిస్థితులు, అలా ఎన్నికలు జరుగుతూ వచ్చినాయి. వాటిని పెద్దగా లెక్కలకి తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ జెడ్పీటీ స్థానం అనేది ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాలా చాలా ఛాలెంజ్తో కూడినటువంటిది. సరే, అక్కడ మామూలు వాళ్ళకు బలం ఉంది, గెలుపు గురించి ఆలోచన లేదు, అనుమానం లేదు. అయినప్పటికీ ప్రస్తుతం అధికారం యంత్రాంగం వ్యవహరిస్తున్న తీరు, పాలకపక్షం అధికార యంత్రాంగాన్ని ఏ విధంగా ఉపయోగించుకుంటుందో, దుర్వినియోగం చేస్తుందో మన అందరం కళ్ళతో చూస్తున్నాం. రేపు ఎన్నికల నాటికి, అదే పోలింగ్ నాటికి ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, ఉన్న ఓటర్లందరినీ స్వేచ్ఛగా పోలింగ్ బూతుల దగ్గరకు రాణిస్తారా లేదా, ఒకవేళ అక్కడ ఏదైనా ఉద్దేశపూర్వకంగా వాళ్ళకి ఎక్కడన్నా మరీ ఇబ్బందికర పరిస్థితి ఉన్న చోట ఉద్దేశపూర్వకంగానే కొన్ని ఉద్రిక్తతలను క్రియేట్ చేయడం, దాని మూలంగా మళ్ళా రీపోలింగ్ లాంటిది ఏమన్నా పాల్పడడం, దాంట్లో రీపోలింగ్ జరిగినప్పుడు అధికార యంత్రాంగం అంతా కూడా ఒకే చాట ఉంటుంది కాబట్టి అక్కడ కూడా మళ్ళీ భారీ ఎత్తున దుర్వినియోగం జరిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇవంతా కూడా మనం చూస్తున్నాం. ఇంతెందుకు, ప్రస్తుతము ఎలక్షన్లో ఇంత ప్రజాస్వామ్యం బ్రహ్మాండంగా వ్యక్తిగతంగా ముందుకు పోతుంది అన్నటువంటి సందర్భంలో కూడా కేంద్ర స్థాయి నుంచి వివిధ రాష్ట్ర స్థాయిలో జరుగుతున్నటువంటి పార్లమెంటు కానీ శాసనసభ ఎన్నికలకు చాలా అనుమానాలు ఉన్నాయి. చాలా చాలా అనుమానాలు ఉన్నాయి. ఎప్పుడు కూడా గతంలో ఎప్పుడు లేని విధంగా అనుమానాలు ఉన్నాయి. ఆ అనుమానాలు నివృత్తి చేసే ప్రయత్నం కూడా అటువైపు ఎన్నికల కమిషన్ కూడా పూర్తిగా చేయట్లేదు. వాళ్ళు చెప్తున్న ప్రతి సమాధానంలో కూడా ఏదో ఒక అనుమానాన్ని రేకెత్తించే విధంగా ఉంది. ఇలాంటి పరిస్థితులలో ఒక మండల స్థాయిలో ఒక స్థానికంగా జరుగుతున్నటువంటి ఎన్నికను ఏ విధంగా జరుగుతుందో అనేది మనకు ఒక రకమైన అనుమానం. సరే, ఇదంతా చెప్తున్నప్పుడు చాలామంది ఏం ఆలోచిస్తారు, ఆడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడం ఏంది అనేటువంటి అనుమానం కూడా వస్తుంది. ఓడిపోయే పరిస్థితులు ఏం లేవు. అలాంటి ఫ్రీగా ఎలక్షన్స్ జరగాలి ఒకటి. రెండవది ఏంది, ఫలితాలు అంటే కౌంటింగ్ రోజు ఉన్నటువంటి పరిస్థితులు కూడా కరెక్ట్గా ఉండగలగాలి. ఇవన్నీ ఉన్నప్పుడే ఫలితం అనేది వీళ్ళు అనుకున్న విధంగా వస్తుంది. అయితే ఇక్కడ ఇంకొకటి ఉంది, చాలామంది అనుకుంటారు ఏందబ్బా బీటెక్ రవి లాంటి వ్యక్తి పక్క మండలం నుంచి ఈడ వచ్చి నిలబడాల్సిన అవసరం ఏంది, స్థానికంగా తెలుగుదేశం నాయకులు ఎవరు లేరంటే ఒక రకంగా చెప్పాలంటే ఎవరు లేరు. ఇప్పుడు బీటెక్ రవి గారి కుటుంబం నుంచి వాళ్ళ భార్య గారు ఇక్కడ నిలబడినంత మాత్రాన జరిగేది కూడా ఏం లేదు. కాకపోతే బీటెక్ రవికి రాజకీయంగా వేరే మార్గం లేదు. అతనికి రాజకీయ భవిష్యత్తు ఉండాలన్నా, రాజకీయాలు కొనసాగాలన్నా రాజశేఖర రెడ్డి గారి కుటుంబం మీద మాట్లాడడం, వాళ్ళకు వ్యతిరేకంగా నిలబడడం, వ్యతిరేకంగా మాట్లాడితేనే అతని రాజకీయంగా భవిష్యత్తు ఉంటుంది. అది ఓడినా గెలిచినా. ఇంతవరకు మనం చూసినాం. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న సతీష్ రెడ్డి గారు కూడా చాలా ప్రయత్నాలు చేశారు, కుదరలేదు. ఇప్పుడు ప్రస్తుతం బీటెక్ రవి వంతు వచ్చింది, ఆయన ప్రయత్నం మనం చేస్తున్నాం. సరే, టోటల్గా ఏదేమైనా కూడా ఎన్నికలు అనేవి స్వేచ్ఛగా సజావుగా జరగాలని అందరం కోరుకుంటున్నాం. సరే, ఫలితం అనేది ఏ విధంగా ఉండని, ఇంతవరకు జరిగినటువంటి అన్ని సందర్భాల్లో అన్ని పరిణామాల్లో కూడా వైఎస్ఆర్ కుటుంబానికి అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ ఆశీర్వదించడం, దాని మూలంగా వాళ్ళు రాష్ట్ర స్థాయిలోకి రాష్ట్రానికి నాయకత్వం వహించేటువంటి అవకాశం కూడా ఆ ప్రజలే కల్పించారు. అంత అవకాశాన్ని, అంత గొప్ప అభిమానాన్ని సంపాదించినటువంటి ఆ పులివెందుల ప్రజలు ఈరోజు జరుగుతున్నటువంటి ఒక చిన్న ఎన్నికకు ఏ రకమైనటువంటి మద్దతు ఉంటుంది అనేది రాష్ట్ర ప్రజలందరితో పాటు మనం కూడా ఆసక్తిగా చూస్తున్నాం. చూద్దాం ఏం జరుగుతుందో.